డెయిరీ రంగంలో విశేష కృషి చేసినందుకు, పాడి రైతుల సాధికారత కోసం పనిచేసినందుకు heritage foods vice chairperson, managing director Nara Bhuvaneswari గారికి మరో ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. దేశంలోనే పేరుగాంచిన ఇండియన్ డెయిరీ అసోసియేషన్కు చెందిన సౌత్ జోన్ విభాగం Outstanding Dairy Professional twenty twenty five అవార్డును నారా భువనేశ్వరి గారికి ప్రకటించింది. కేరళలోని కోజికోడ్లోని కాలికట్ ట్రేడ్ సెంటర్లో నిర్వహించిన Southern Dairy and Food Conclave twenty twenty six ప్రారంభ సమావేశంలో నారా భువనేశ్వరి గారికి ఈ అవార్డును ప్రదానం చేస్తున్నట్టు ప్రకటించారు. భువనేశ్వరి గారి తరపున హెరిటేజ్ ఫుడ్స్ సంస్థ సీఈఓ కేశవన్ ఈ అవార్డును స్వీకరించారు. కేరళ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి జె చించూరాణి అవార్డును అందజేశారు. నారా భువనేశ్వరి నాయకత్వంలో హెరిటేజ్ ఫుడ్స్ సంస్థ స్థిరమైన డెయిరీ అభివృద్ధికి ప్రాధాన్యమిచ్చి రైతు వ్యవస్థలను బలోపేతం చేస్తోందని జ్యూరీ ప్రశంసించింది. సదరన్ డెయిరీ అండ్ ఫుడ్ కాన్క్లేవ్లో Outstanding Dairy Professional Award twenty twenty five తనకు లభించడం ఎంతో గౌరవంగా భావిస్తున్నానని నారా భువనేశ్వరి పేర్కొన్నారు. ఇది హెరిటేజ్ ఫుడ్స్ బృందం చేసిన నిరంతర కృషికి, రైతులు, ఇతర భాగస్వాములతో ఉన్న బలమైన సంబంధాలకు లభించిన గుర్తింపు అన్నారు. కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహిస్తూ, స్థిరమైన విధానాలను అమలు చేస్తూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేయాలనే మా సంకల్పానికి ఈ అవార్డు మరింత ప్రోత్సాహాన్నిస్తోందన్నారు. ఈ గౌరవం హెరిటేజ్ ఫుడ్స్ బ్రాండ్ ప్రతిష్టను మరింత పెంచడమే కాకుండా ఉద్యోగుల మనోధైర్యాన్ని పెంపొందిస్తూ డెయిరీ, ఎఫ్ఎంసీజీ రంగాల్లో హెరిటేజ్ ఫుడ్స్ అగ్రగామిగా కొనసాగుతున్న దానికి నిదర్శనంగా నిలుస్తోందని తెలిపారు. కాగా, ప్రతిష్టాత్మక ఇండియన్ డెయిరీ అసోసియేషన్ అందించే అవుట్స్టాండింగ్ డెయిరీ ప్రొఫెషనల్ అవార్డును దక్కించుకున్న నారా భువనేశ్వరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించారు. పాడి రైతుల సంక్షేమం, మహిళా సాధికారత కోసం ఆమె చేస్తున్న కృషి ఎంతో స్ఫూర్తిదాయకమని ఆయన కొనియాడారు. ఈ ప్రతిష్టాత్మక గుర్తింపు రావడం పట్ల గర్వంగా ఉందన్న చంద్రబాబు, ఈ గౌరవం వెనుక ఆంధ్రప్రదేశ్లోని వేలాది మంది పాడి రైతుల కష్టం దాగి ఉందని తన ట్వీట్లో పేర్కొన్నారు. భువనేశ్వరి గారు అందిస్తున్న వివిధ విశిష్ట సేవలకు గాను ఈ మధ్యే ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ ఆమెకు Distinguished Fellowship twenty twenty five అవార్డుతో సత్కరించగా, ఆమె నేతృత్వంలో నడిచే హెరిటేజ్ ఫుడ్ సంస్థకు గోల్డెన్ పికాక్ అవార్డు దక్కిన విషయం తెలిసిందే.